పాపంపేట పంచాయతీలో పెద్ద కుంభకోణం జరిగిపోతాంది. వెయ్యి ఎకరాల భూమి, పదివేల ఇండ్లు, పదివేల కోట్ల ఆస్తి, దీని మీద ఏదో జరిగిపోతాంది అనే విధంగా చాలా మంది ఇక్కడ పాపంపేటలోని ప్రజలందరినీ ఒక భయాందోళనకు గురి చేసే విధంగా మాట్లాడుతూ ఇక్కడ సమస్యని ఈ రకంగా ఉందని ప్రజలందరినీ కూడా ఒక భయాందోళనకు గురి చేసే పరిస్థితి కూడా చాలా వరకు చూడడం జరిగింది. పూర్తి స్థాయిలో దీని గురించి ఏంటి, అసలు ఏం జరుగుతుంది అనే విషయాలని పూర్తి స్థాయిలో అధికారుల ద్వారా అధికారుల ద్వారా పూర్తి స్థాయిలో తీసుకున్నాము. తీసుకొని పూర్తిగా క్లారిటీ వచ్చేంత వరకు, ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది, పూర్తిగా క్లారిటీ వచ్చేంత వరకు మేము కూడా అపోజిషన్ లీడర్ల లాగానో లేకుంటే బేస్లెస్ గా వచ్చి మాట్లాడడం అనేది సరైంది కాదు కాబట్టి, ఎందుకంటే మేము కూడా అదే రకంగానే మాట్లాడితే ప్రజల్ని మరింత భయానికి లోను చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి పూర్తి స్థాయిలో దీన్ని గురించి కనుక్కొని కూలంకషంగా అధికారులతో మాట్లాడి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పాపంపేటలో జరుగుతున్న విషయం అనేది అధికారులతో మాట్లాడిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, కేవలం ఇరవై ఎకరాల ఒక ప్రైవేట్ డిస్ప్యూట్, కేవలం ఇరవై ఎకరాల ఒక ప్రైవేట్ డిస్ప్యూట్. ఆ డిస్ప్యూట్ కూడా కోర్టుకెక్కింది. కోర్టులో వాదులు ప్రతివాదులు వారి వారి వాదనలు కూడా కోర్టు వారికి వినిపించడం జరుగుతుంది. నిన్నటి రోజున ఎవరైతే ఇక్కడ భూమిలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ కేసుల్లో ఇంప్లీడ్ అవ్వడము, దాంట్లో వీరి వాదనలు వినిపించడము, ఈ రకంగా జరుగుతూ వస్తారు. కానీ ఇది జరుగుతూ ఈ రకంగా జరుగుతుంది. దీంట్లో ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దీన్ని పూర్తి అధికారుల ద్వారా కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, వీరందరి నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఇది. వాదుల నుంచి ప్రతివాదుల నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ అనేది కాదు. ఇది పూర్తిగా అధికారుల ద్వారా తీసుకున్న ఇన్ఫర్మేషన్. దీన్ని పాపంపేటలో ఏదో పెద్దగా జరిగిపోతాంది అనే విషయాన్ని ఒక రాజకీయ నిరుద్యోగి Prakash Reddy కావచ్చు, చుట్టూ ఉన్న రాజకీయ నిరుద్యోగులను, ఈ చుట్టుపక్కల ఉన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల పంచాయతీల్లో కానీ మండలంలో ఉన్న లీడర్లు అందరినీ తీసుకొని ఇక్కడ ఏదో జరుగుతుందనేది ప్రజల్లోకి తీసుకొని పోయి ఒక భయాందోళనని గురి చేసి మేము దీన్ని ఏదో కాపాడేస్తున్నామనే పరిస్థితి తీసుకొని వచ్చి ఇక్కడ పబ్బం గడుపుకునే ప్రయత్నం అనేది జరిగిందనే విషయాన్ని కూడా మనమంతా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. గత పదహైదు రోజుల కిందట ఒక్కసారిగా తొమ్మిది వందల ఎకరాలు, పదివేల ఇండ్లు, పదివేల కోట్లు అనగానే మేమే ఉలిక్కిపడిన పరిస్థితి. అబ్బా ఏంటిది పదివేల ఇండ్లు, తొమ్మిది వందల ఎకరాలు ఏంటి? నియోజకవర్గంలో ముఖ్యంగా మా రూరల్ మండలంలో పాపంపేట లాంటి అతి ఎక్కువ జనాభా కలిగిన ప్రాంతంలో పదివేల ఇండ్లను కొట్టేస్తారా, పదివేల కోట్ల కుంభకోణమా, ఇదేంటిది, ఏం జరుగుతుందని చెప్పి వాస్తవంగా చెప్పాలంటే అధికారులు కానీ మేము కానీ ఉలిక్కిపడిన పరిస్థితి. దీని గురించి పూర్తి స్థాయిలో కనుక్కోవడానికి కూడా మాకు వాస్తవంగా సమయం పట్టింది. అసలు ఏంటిది, అసలు ఏం జరుగుతుంది అనే విషయం కనుక్కున్నప్పుడు ఈరోజు ఒక్కసారి ఆ రాజకీయ నిరుద్యోగి మాట్లాడిన మాటలు మనం ఒకసారి గమనించుకున్నట్లయితే, పదహైదు రోజుల కిందట వెయ్యి ఎకరాల భూమి పదివేల ఇండ్లు, ఏడు రోజుల కిందట మూడు వందల ఎకరాల భూమి ఆరు వేల ఇండ్లు, నాలుగు అదే నాలుగు వేల కోట్ల ఫ్రాడ్ అని, మరి నిన్న మొన్న చూసుకున్నట్లయితే ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాల్లో జరుగుతుంది, దాన్ని జీపీఏ ఏవో క్యాన్సిల్ చేయాలి అంటూ కలెక్టర్ గారికి చెప్పాలంటూ ఆయన మాట్లాడిన పరిస్థితి. ఈరోజు ఈ మాటలన్నీ ప్రజల్ని ఇంత మభ్యపెట్టే ప్రయత్నాలు ఎందుకు జరుగుతున్నాయి అనే విషయాన్ని ఒకసారి ఆలోచన చేసుకుంటే, పాపంపేట పంచాయతీలో ఎప్పుడూ లేనట్టుగా రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రాంతంలో ఎప్పుడూ నీటి సమస్య ఎక్కువగా ఉండేది. నీటి సమస్యని దగ్గరలో తీర్చబోతున్నాం, రోడ్లు డెవలప్మెంట్ జరుగుతోంది. ఇవన్నిటినీ పక్కన పెట్టాలంటే ఈ రకంగా మాట్లాడాలి. మాట్లాడితేనే న్యూసుల్లో ఉంటాము, న్యూసుల్లో ఉండి ప్రజల దగ్గరికి పోగలిగే అవకాశం ఏర్పడుతుంది. ఇది కాకుండా నీళ్లు ఒక్కసారి వచ్చినాయంటే నేను కూడా ప్రజల దగ్గరికి పోలేను అనే ఒక భయము. దాంతో పాటు అతి ముఖ్యంగా మనం ఆలోచన చేసుకోవాల్సింది ఒకటి ఏంటంటే, తనల్ని తాను కాపాడుకోవడానికి, ఇక్కడ పాపంపేటని కాపాడుకోవడానికి కాదు ఈ ఇష్యూ బయటకు వచ్చింది, తనని తాను కాపాడుకోవడానికి. ఎందుకంటే మనం వింటున్నాం చాలా మంది దగ్గరలో ఇన్ఛార్జ్ తీసేస్తారంట ప్రకాష్. ఆ విషయంలో తనని తాను కాపాడుకోవడానికి, తన చుట్టూ ఉన్న వాళ్ళు తనను కాపాడడానికి ఈ రాజకీయ పన్నాగం అనే దాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చడం కూడా జరిగిందనే విషయాన్ని ఒకసారి మనం అంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది పాపంపేట ప్రజలంతా. ఒక విషయాన్ని నేను